Hello, good afternoon. Welcome to A R S News Channel. Jubilee Hills బైపోల్స్లో కాంగ్రెస్ ఘన విజయం. జూబ్లీహిల్స్ గడ్డపై కాంగ్రెస్ జెండా, నవీన్ యాదవ్ ఘన విజయం. జూబ్లీహిల్స్ బైపోల్లో టుడే లైవ్ రిజల్ట్స్. యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. నియోజకవర్గంలో మొత్తం నాలుగు వందల ఏడు పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఓట్లను లెక్కించడానికి నలభై రెండు టేబుల్స్ ఏర్పాటు చేశారు. నూట ఎనభై ఆరు మంది సిబ్బందితో ఈ కౌంటింగ్ ప్రారంభమైంది. ఈ ఉప ఎన్నికల్లో నలభై ఎనిమిది పాయింట్ నలభై తొమ్మిది శాతం ఓటింగ్ నమోదు కాగా మొత్తం ఒక లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై మూడు మంది ఓట్లు పోలయ్యాయి. అత్యధికంగా బోరబండ డివిజన్లో యాభై ఐదు పాయింట్ తొంభై రెండు శాతం, అత్యల్పంగా సోమాజిగూడలో నలభై ఒకటి పాయింట్ తొంభై తొమ్మిది శాతం పోలయ్యాయి. హైదరాబాద్ జూబ్లీహిల్స్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరేసింది. ఉప ఎన్నికల్లో హస్తం పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ ఘన విజయం సాధించారు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి సునీత రెండో స్థానం సరిపెట్టుకోగా బీజేపీ అభ్యర్థి దీపక్ రెడ్డికి డిపాజిట్లు సైతం కోల్పోయారు. కౌంటింగ్ ప్రారంభంలో పోటీ అత్యంత హోరాహోరీగా కొనసాగిందని అందరూ భావించినప్పటికీ రెండో రౌండ్ నుంచి ఫలితం అనూహ్యంగా కాంగ్రెస్ వైపు ఏకపక్షంగా మారింది. మొదట్లో జరిగిన పోస్టల్ బ్యాలెట్ లెక్కింపులో కాంగ్రెస్ పార్టీ కేవలం నాలుగు ఓట్ల స్వల్ప ఆధిక్యంలో మాత్రమే కనబరిచింది. కీలకమైన షేక్పేట ప్రాంతానికి సంబంధించిన తొలి ఈవీఎం కౌంటింగ్లో కాంగ్రెస్కు ఆశించినంత మెజార్టీ రాలేదు. దీంతో పోటీ చివరి వరకు నువ్వా నేనా అన్నట్లుగా కొనసాగింది. బీఆర్ఎస్ గట్టి పోటీ ఇస్తుందని భావించారు. అయితే రెండో రౌండ్ పూర్తయ్యేసరికి పరిస్థితి పూర్తిగా మారిపోయింది. తొలి రౌండ్లో నలభై రెండు ఏడు నలభై ఏడు ఓట్ల స్వల్ప ఆధిక్యం కనబరిచిన నవీన్ యాదవ్ ఆ తర్వాత ఏ రౌండ్లోనూ వెనుదిరిగి చూడలేదు. ప్రతి రౌండ్లోనూ దూసుకుపోయారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ బలంగా ఉన్న ఎక్కువ ఓట్లు వస్తాయని అంచనా వేసిన ప్రాంతాల్లోనే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు స్పష్టమైన ఆధిక్యాన్ని ప్రదర్శించారు. ప్రతి రౌండ్లోనూ కాంగ్రెస్ మూడు వేలకు పైగా మెజార్టీతో సాధిస్తూ వెళ్ళింది. ఆరో రౌండ్లో మొత్తం పదిహేను వేలు మెజార్టీ దాటగా ఎనిమిదో రౌండ్కు మెజార్టీ ఇరవై వేల మార్కును దాటింది. దీంతో నవీన్ గెలుపు మొత్తానికి ఖాయమైంది. మొదటి రౌండ్లో ఎనిమిది వేల తొమ్మిది వందల పదకొండు ఇలాగా చూసుకుంటే రెండో రౌండ్ తొమ్మిది వేల ఆరు వందల తొంభై ఒకటి, మూడు నాలుగు ఐదు రౌండ్లు మొత్తం దాటేసరికి తొమ్మిది వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది ఓట్లు నవీన్ యాదవ్కు పోలయ్యాయి. జూబ్లీహిల్స్ జరిగిన ఉప ఎన్నికల్లో దాదాపుగా కాంగ్రెస్ పార్టీ విజయం ఖాయమైంది. తొమ్మిదో రౌండ్లో రెండు వేల పదిహేడు ఓట్లు మెజార్టీ సాధించి సాధించింది. మొత్తానికి తొమ్మిది రౌండ్లు పూర్తయ్యేసరికి ఇరవై మూడు వేల నూట పదహారు రెండు ఓట్లు సాధించి మెజార్టీలో ఉన్నారు. మరో రెండు మరో రెండు రౌండ్లు మిగిలి ఉండగానే నవీన్ యాదవ్ విజయం ఖరారైంది. దీంతో కాంగ్రెస్ శ్రేణులు సంబరాల్లో మునిగిపోయారు. బాణసంచా, స్వీట్లు పంచుకొని హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇక ఇటీవల జరిగిన పోలింగ్ అనంతరం విడుదలైన ఎగ్జిట్ పోల్స్ అంచనాలకు చాలా వరకు భిన్నంగా ఉన్నాయి. మెజారిటీ పోల్స్ కాంగ్రెస్ విజయాన్ని సూచిస్తుండగా మరికొన్ని బీఆర్ఎస్ వైపు మొగ్గు చూశాయి. మరోవైపు దీంతో రాజకీయ వర్గాల్లో ఉత్కంఠత నెలకొంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఉమ్మడి andrapradesh నియోజకవర్గంలో భాగంగా రెండు వేల తొమ్మిదిలో ఏర్పడింది. దీంతో కాంగ్రెస్ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి గెలుపొందగా, telengana ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి మాగంటి గోపీనాథ్ వరుసగా మూడుసార్లు విజయం సాధించారు. ఆయన మరణానంతరం ఈ ఉప ఎన్నిక జరగాల్సి వచ్చింది. ప్రస్తుతానికి ఈ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపొందే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. Thank you for watching.